మొక్కలకు వచ్చే పెస్టులను కంట్రోల్ చేయడానికి ఇవాల్టి వీడియోలో ఆర్గానిక్ పెస్టిసైడ్ని చూపించబోతున్నాను. ముందుగా 4-5 పచ్చిమిర్చిని, వెల్లుల్లిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. బాగా పులిసిన మజ్జిగలో పలుచగా చేసుకొని దాంట్లో ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ముద్దను పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు దాల్చిన చెక్క పొడి వేసుకున్నాను. దాల్చిన చెక్క పొడి ఫంగస్ రాకుండా వేరుకుళ్ళును అరికట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. అర లీటర్ మజ్జిగకు అర లీటర్ వాటర్ పోసుకొని ఇలా వడగట్టుకుంటున్నాను. ఒక బాటిల్ తీసుకొని మూతకు హోల్స్ పెట్టుకొని అందులో ఈ ద్రావణాన్ని పోసుకొని మొక్కలలో పట్టుకున్న పురుగులు, చీడపీడలకు ఇలా స్ప్రే చేసుకోవడం వలన మొక్కలకు పట్టిన చీడపీడలను నివారించవచ్చు. Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.